పెంట మన్వీష గారు, దుస్తువారిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఐదవ జత వారు బయలుదేరవాళ్ళు లేట్ చేయకూడదు. ఆరవ జత కూడా సిద్ధంగా ఉండాలండి. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్యగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నూట యాభై అడుగుల దూరాన్ని ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా! ఏకా! ఆహా! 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 ఆహా!
ఇదేనా సైజుకి సంబంధం లేకుండా కానీ ఇదే.
దుమ్ము లేపుతాయి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎంబీఎస్ఆర్ బుల్స్ మార్కల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఆహా! మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. నాలుగు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై ఒక్క సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పంతొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్న జత. కట్ట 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 నలభై వేల రూపాయల కట్ట, వెన్నపూస వారి కట్ట. జాగ్రత్త, చేతులతో తగులుతున్నా జాగ్రత్త అన్నాను, కరుణతో కొట్టుకోను అంతే. పొరపాటున కూడా జాగ్రత్త తగులుతూ లైన్ టచ్ కావాలా.
నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్న జత. ఆహా! తిరుపతి రెడ్డి ఆశామాష కాదు, నలభై వేల రూపాయల కట్ట అంటే మరి. ఆహా ఆహా! ఎందుకు మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి మరి, పోరాటం చేయాలి మరి. ఆ బెస్తవారి పల్లె జత ఉన్నాయి, బాలగారి పల్లె రెండు జతలు ఉన్నాయి, గోసుల వారి పల్లె జత ఉంది, మరి నాలుగు జతలు ఉన్నాయి, పోరాటం చేయాలా. ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రమ్మంటున్నా పెద్దాయన, రమ్మంటున్నా పెద్దాయన, ఏం చేయాలి నేను వాళ్ళ దగ్గరికి పోయి తోడుకొని రావాలంగా. రాండయ్యా మీరు తొందరగా, పెద్ద ఆయన తొక్కులో తాయడ ఇంటికి వాళ్ళంట మళ్ళా సలిగన్నట. అచ్చివెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో గాండ్లపెంట మన్నీషా గారు, బెస్తవారిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. లేట్ చేయకూడదని ఐదవ నెంబర్ వారు కదిలి రావాలా, గాడి కట్టాలా, ఆరవ నెంబర్ రెడీగా ఉండాలా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై రెండు సెకండ్లను పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో ముప్పై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సెకండ్ టాప్ ఉంది మరి, ముసర్ల పండుగ పోరాటం చేయాలా మరి. ఆ ఐదవ జత బయలుదేరి రావాలా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యిన్ని యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రెండు సెకండ్ల మెజార్టీ తగ్గించే తిరుపతి రెడ్డి, రెండు సెకండ్లు తగ్గించే రెండు కట్టలు తగ్గుతాయి మళ్ళా. ఆశామాష కాదు.
నలభై వేల రూపాయల వెన్నపూస వారి కట్ట. ఐదవ జత వారు జత బయలుదేరి రావాలా? ఆరు రెడీగా ఉండాలా? ఏడు ఎనిమిది రెడీగా ఉండాలా? వద్దారెడ్డి గారు గాడి రెడీ కావాలా? తొందరగా పోయి నువ్వు లేట్ చేయొద్దు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పంతొమ్మిది సెకండ్లు మాత్రమే ముందంజలు కొనసాగుతున్నాయి. మెజార్టీ తగ్గించే తిరుపతి రెడ్డి పోరాటం చేయాలా మరి? ఆషామాషా కాదు, నలభై వేల రూపాయలు సాధించడం అంటే మరి. ఆ రమ్మంటున్నాయా? నేనేం చేయాలి చెప్పు. వాళ్ళు నేనేమన్నా దగ్గరికి పోయామన్నా తొడుకున్నా వాళ్ళ వాళ్ళకి చెప్తానండి నేను. సరేలే పోయి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదమూడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత ఈ జత పదవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి.
పదకొండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదహారు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, ఏకా కేకా. ఆ బొంగురు కింది దింపు, పై పైన కింది దింపుడదా, పైకి చూడు కళ్ళకి. ఆ ఓకే. ఆహా ఆహా, ఏకా. ఎలా ఐదవ జత వారు వస్తారు నా కాడిగా కనపడలే. పన్నెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి జత పన్నెండవ రౌండ్ లో పదిహేడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, ఏకా కేకా. పదమూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పంతొమ్మిది వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత పదమూడవ రౌండ్లో. అవకాశం ఉన్నది మరి పోరాటం చేయాల తిరుపతి రెడ్డి. ఆహా, ఆహా ఆహా పద్నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నలభై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్న జత. ఆహా ఆహా, ఐదు బహుమతులున్నాయి. మరి పోరాటం చేయాలి మరి. ఆ ఎన్నో ఐదవ జత వారు కాడే కనపడలేక బయలుదేరి రావాల. డ్రాలో ఐదవ నెంబర్ వారు కాడి కట్టాలా. పదైదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నలభై ఒక్క సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏనా వసారులేనా? ఐదవ జత వారు జత కనపడలే ఇంకా. ఆహా ఆహా, కేక కేక, కాడిగట్టాల తొందరగా వర్షం వచ్చేటకండి. పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఆహా, వచ్చారా బరంపల కనబడుతుంది వాన. సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పిల్లలు నడకొచ్చి ఇట్లా లైన్లకు చెక్కి పీడా.
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. అక్కడ పుల్లలు ఉంటాయి నాలుగు. నుంచి ఆడ లైన్ల కాడ చెక్కన్న కమిటీ వాళ్ళు వాన చేయని పందెం ఆపేది లేదు. ఎందుకంటే లైన్ వినాయని పందెం చేస్తాం కట్టెలంటే. తొందరగా ఉన్నా కమిటీ వాళ్ళు. పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై రెండు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి జత రెడీగా ఉన్నారు. ఆరవ జత కూడా రెడీగా ఉండాలండి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలగారిపల్లి వారు. సమయం రెండు నిమిషాలు ఉన్నది. కమిటీ వలన చిన్నటి గుంజలు తొందరగా తీసుకున్నానన్నా. ఏమైనా కానీ మన జాగ్రత్తలు మనం ఉందాం. బలంగా ముక్కోండి బాంధుడు రాముని వానంట ఏడు వరకు రావద్దని.
మళ్ళా గొల్లపల్లి ఈరాటి పువ్వు ఆడ చేస్తాడు. ఆహా ఏకా ఆహా ఆహా. సమయం ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. ఇరవై రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. యాభై సెకండ్లు ఉన్నది.
వాన ఎటేద్దాం. నువ్వు గొయ్యి పెట్టుకో.
ఆహా ముప్పై సెకండ్లు. ఆహా ఇరవై సెకండ్లు. పదహైదు సెకండ్లు. ఏ సమయం ఏంటో తెలియదు, సమయం ఉంది మరి. పది సెకండ్లు. ఐదు. ఆశీస్సులతో ఎంఎస్ఆర్ బుల్స్ మూలే సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి మూడు వేల నూట యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.